పెట్టడానికి కారణం మీరు చేసినటువంటి దీక్ష వల్ల వచ్చిన ఫలితాలు చైతన్యమన.
ప్రియమైన బీసీ ప్రజలారా, ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష చివరి రోజు ఇవాళ విరమించుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాల క్రితం హిందూ బీసీ మహాసభ మనం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది భారతదేశము కంటే ముందు ఇది జంబూదీపం. అయితే గీతే సింధు నాగరికత నుంచి హిందూ అనే పదం వచ్చింది కాబట్టి ఇక్కడ స్థానిక పదం కనుక హిందూ బీసీ మహాసభ అనేది మనం పెట్టుకోవడం జరిగింది. ఇది మత కోణం కాదు. ఈ దేశం హిందుస్థాన్, తర్వాత భగత్ సింగ్ హిందుస్థాన్ రిపబ్లిక్ అని పెట్టిండు. మన సుభాష్ చంద్రబోసు అనుచరుడు ఒక ముస్లిం, ఆయన జై హింద్ అనే నినాదం తీసుకొచ్చిండు. కాబట్టి మనం హిందూ బీసీ మహాసభ ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఏర్పాటు చేసుకున్నప్పటి నుంచి బీసీల రిజర్వేషన్ల కోసం ఈడబ్ల్యూఎస్ బీసీల రిజర్వేషన్లు నష్టం చేస్తుంది అని చెప్పేసి చట్టసభల్లో బీసీ వాటా కోసం పాదయాత్రలు, అనేక సదస్సులు, సమావేశాలు, సభలు, ఒక 3 సార్లు ఆమరణ దీక్షలు, తర్వాత ఒకసారి సైకిల్ యాత్ర, పాదయాత్ర, అనేక ఉద్యమ కార్యక్రమాలు తీసుకురావడం ద్వారా సరే ఇవాళ కొన్ని విజయాలు ఏంటంటే ప్రజల్ని బీసీ ఉద్యమం పట్ల ఒక కమిట్మెంట్ను ప్రజల్ని మేల్కొల్పడం జరిగింది. అయితే ఇంకోవైపు పాలక పార్టీలు చారిత్రకంగానే మొదట కాంగ్రెసు, తర్వాత బీజేపీ, తర్వాత బీఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెసు, అన్నీ కూడా అగ్రకుల నాయకత్వాన్ని ఉన్న పార్టీలన్నీ కూడా మనల్ని మోసగించడం జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఇంత చైతన్యవంతమైనప్పుడు కూడా అదే మోసం అనేది పునరావృతమైంది. ఇంకోవైపు ఏమో మనము ఉద్యమాలు చేయడం వరకే పరిమితం అవుతున్నాం. అయితే ఈ దీక్షలు, ఈ ఉద్యమాల కంటే కూడా మనం ఓటు యుద్ధంలోకి పోవాలి అని నిర్ణయించుకోవడం జరిగింది. పోనీ ఆ యుద్ధంలోకి పోతే ఏమైనా ఉంటుందా అంటే లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు పంపిణీ చేస్తున్న ఒక గ్రామ సర్పంచ్ గెలవడానికే ఒక గ్రామంలో ఇవాళ 3.5 కోట్లు ఖర్చు పెట్టిన పరిస్థితి. ఒక ఇంటికి ఐదుగురుంటే 15 ఐదులు 75,000, 1,00,000 రూపాయల దాకా పంపిణీ చేసిన పరిస్థితి. కనుక ఇవాళ డబ్బే ఒక వ్యాపారంగా, డబ్బు రాజకీయమే జరుగుతుంది. కనుక ఇవాళ ఈ డబ్బు రాజకీయాన్ని ఎదుర్కోవడానికి మనం గతంలో 30 ఏళ్ళ కింద కుల సంఘాలను స్థాపించడం సామాజిక న్యాయవాట కోసం. అయితే ఆ కుల సంఘాలన్నీ చాలా వరకు కూడా కొన్ని నిర్వీర్యమైపోయినాయి, కొన్ని నిస్తేజంగా ఉన్నాయి, కొన్ని పాలక పార్టీల వైపు పోయినాయి. కనుక కుల సంఘాలు నుంచి అవి నడవలేని పరిస్థితి వచ్చింది కనుక పాలక పార్టీలకి ఏజెంట్లుగా మారినాయి. కనుక మనం ఇవాళ పాలక పార్టీల దగ్గర కుల సంఘాలు పోవడం ఎందుకు, మనమే కుల పార్టీలు పెట్టుకొని ఒక అలయన్స్ ఏర్పాటు చేసుకొని మనం గత భవిష్యత్తులో ఒక నూతన చరిత్రను నిర్మించాలని చెప్పేసి ఇవాళ దీక్ష విరమిస్తూ ఒక ఒక చారిత్రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని దాంట్లో భాగంగా ఇవాళ నాతో ఉన్న నా మాదిగ సోదరులు, తమ్ముళ్ళందరూ కూడా మాదిగ రాజ్యాధికార పార్టీ మేము పెట్టుకుంటామన్నా అని చెప్పేసి ఇవాళ ఆవిర్భావం చేసుకున్నారు. ఇవాళ 1-2 సంవత్సరాలలో మాదిగ రాజ్యాధికార పార్టీ అనేది చాలా విస్తృతంగా నిర్మాణం అవుతుంది. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు ఏర్పడ్డ మాదిగ రాజ్యాధికార పార్టీతో పాటు భవిష్యత్తులో ఏర్పడే కొన్ని బీసీల కులాలకు సంబంధించిన ఏర్పడబోయే పార్టీలు అన్నీ కూడా అలయన్స్ ఏర్పడి ఈ అగ్రకుల పార్టీలకు బుద్ధి చెప్పడం తక్షణం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకనంటే ఆ పార్టీలకు ఉన్న ఓటు బ్యాంకు ఏదైతే ఉందో, ఒక పార్టీకి 3% ఓటు బ్యాంకు వాళ్ళ కులం, ఇంకో పార్టీకి వెలమ కులానికి 0.5%, ఇటు రెడ్డి కులం 3%, అది 0.5%, ఇంత మాత్రమే వాళ్ళ ఓటు బ్యాంకు. ఆ పార్టీలు ఈ ఓటును కనుక మనం అటు పోకుండా ఆపగలిగితే వాళ్ళ పునాది అనేది ఖతమైపోతుంది. వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మన వెనకాల పడొస్తారు. అప్పటిదాకా మనకు కొనుగోళ్ల ద్వారా మనల్ని భ్రమలల్లో పెట్టి మనం గెలవలేమనేది ప్రచారంలో పెట్టి వాళ్ళు గెలవడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళను ఓడించే ప్రక్రియ అనేది ఇక్కడ స్థానికంగా చూసుకుంటే ఎంఐఎం, అక్కడ సోనియా గాంధీ లేకపోతే మోడీ వచ్చినా అక్కడ గెలవలేరు. స్వయంగా భగవంతుడు వచ్చినా అక్కడ ముస్లింలు పతంగి గుర్తు మీదనే వేస్తారు. అదే స్ఫూర్తిగా ఇవాళ హిందూ బీసీలు కూడా మన కులాల వారీగా పార్టీలు ఏర్పాటు చేసుకొని ఓటు వేసుకోవడం జరుగుతుంది. అగ్రకుల పార్టీలను మొదలుకు మొదలు నరికేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ వందనాలు.